శ్రీమాత్రే నమః. భక్తులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇప్పుడు సంక్రాంతి మీద ఒక చిన్న పాట. ముంగిట వేసిన ముగ్గులతోనే మురిపించే సంక్రాంతి, వెచ్చనైన భోగి మంటల వెలుగులనిచ్చే సంక్రాంతి, ముంగిట పెట్టిన గొబ్బెమ్మలతో గోముగా వచ్చే సంక్రాంతి, ఆడపిల్లల గలగల నవ్వులతో తిరిగి వచ్చే సంక్రాంతి, అహ సంక్రాంతి ఓహ సంక్రాంతి, సంక్రాంతి మన సంక్రాంతి, అహ సంక్రాంతి ఓహ సంక్రాంతి, సంక్రాంతి మన సంక్రాంతి. ఆడపడుచులు కొత్తల్లుళ్ళు బిరబిర వచ్చే సంక్రాంతి, అరె గాలిపటాలు గంగిరెద్దులు సందడి చేసే సంక్రాంతి, ఆడపడుచులు కొత్తల్లుళ్ళు బిరబిర వచ్చే సంక్రాంతి, అరె గాలిపటాలు గంగిరెద్దులు సందడి చేసే సంక్రాంతి, కొత్త బట్టలు తెచ్చే సంక్రాంతి, పిండి వంటలు తెచ్చే సంక్రాంతి, అందాలు తెచ్చే సంక్రాంతి, ఆనందం తెచ్చే సంక్రాంతి, అందాలు తెచ్చే సంక్రాంతి, ఆనందం తెచ్చే సంక్రాంతి. శ్రీమద్రమణ గోవిందో హరి, హరిలో రంగ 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 హరి. పాడిచ్చే గోవులను పసుపు కుంకుమతో కొలిచాము, గాదుల నిండా ధాన్యము నింపే గజవన్నెలతో మొక్కేము. పాడిచ్చే గోవులను పసుపు కుంకుమతో కొలిచాము, గాదుల నిండా ధాన్యం నింపే గజవన్నెలతో మొక్కేము. అక్షయ పాత్రను హరిదాసులకు ధాన్యం రాశితో నింపేము, పాడిని పంచి ధాన్యము నింపి రైతును రాజుగా నిలిపేము. శ్రీమద్రమణ గోవిందో హరి, హరిలో గంగ హరి, హరిలో రంగ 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 హరి. ముంగిట వేసిన ముగ్గులతోనే మురిపించే సంక్రాంతి, వెచ్చనైన భోగి మంటల వెలుగులనిచ్చే సంక్రాంతి, ముంగిట పెట్టిన గొబ్బెమ్మలతో గోముగ వచ్చే సంక్రాంతి, ఆడపిల్లల గలగల నవ్వులతో తిరిగి వచ్చే సంక్రాంతి. అహ సంక్రాంతి ఓహో సంక్రాంతి, సంక్రాంతి మన సంక్రాంతి. అహ సంక్రాంతి ఓహో సంక్రాంతి, సంక్రాంతి మన సంక్రాంతి. ముంగిట వేసిన ముగ్గులతోనే మురిపించే సంక్రాంతి, వెచ్చనైన భోగి మంటల వెలుగులనిచ్చే సంక్రాంతి. సంక్రాంతి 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 సంక్రాంతి. శ్రీమాత్రే నమః.